ఫ్రెండ్స్ చూడండి, మనం ఒక బెండకాయ వదిలేసాం కదా, అది ఎండిపోతుంది. విత్తనాలు వస్తాయి కదా, మనం జల్లుకుందాం, అప్పుడు ఎక్కువ బెండకాయలు వస్తాయి. చూడండి, కొత్తగా 3 బెండకాయలు పూతొస్తుంది. ఈ ఆకు చూసారా, పండిపోతున్నట్టుంది, లేదంటే ఇది ఒక తెగులో మరి తెలియదు నాకు. ఈ ఆకుని కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, దీని మీద ఎంత పెద్ద సాలీడు ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. అదే ఏంటో తెలీదు. చూసారా, సాలీడు ఎల్లోగా పెద్ద పెద్ద కాళ్ళు ఉన్నాయి, దానికి మళ్ళీ ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ దీనికి ఏంటో పొట్ట ఎత్తుగా ఉంది.